అందరికీ నమస్తే, నా పేరు రాణి. ముందుగా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీకోసం ఇంకా మంచి వీడియోలు చేస్తాను. దయచేసి నాకు సపోర్ట్గా నిలవండి. నాకు పెళ్లి 5 ఏళ్లలో అయితుంది. నాకు నా పక్కింటి అబ్బాయికి జరిగిన బాధాకరమైన విషయాలు చాలా ఉన్నాయి, చెప్తాను, లాస్ట్ వరకు వినండి. ఒకరోజు రాత్రి అర్జున్ అపరాత్రి కాల్ చేశాడు. అతని వాయిస్ ట్రెంబ్లింగ్. వదినా, నేను మీతో మాట్లాడాలి, చాలా ఎమర్జెన్సీ అన్నారు. నేను భయపడి, ఏమైంది, నీ వాయిస్ ఎందుకు ఇలా ఉంది అని అడిగాను. అతను చెప్పాడు, నన్ను ఈరోజు ఒక ట్రూత్ తెలిసింది, అది మీతోనే షేర్ చేయాలి. అతని వాయిస్లో భయం, బాధ, ఆవేదన. ఆ కాల్ కట్ అయింది. నేను అతన్ని మళ్లీ కాల్ చేయగానే ఈ పర్సన్ నంబర్ స్విచ్డ్ ఆఫ్ అని వస్తోంది. నా శరీరం వణికిపోయింది. అర్జున్కి ఏం జరిగిందో, ఏ ట్రూత్ చెప్పబోతున్నాడో, ఎందుకు ఫోన్ ఆఫ్ అయిందో ఏదీ అర్థం కాలేదు. నా జీవితం నిలిచిపోయింది. రాత్రి 11 గంటలు దాటిపోయాయి. అర్జున్ phone switched off. దేవుడా! అతనికి ఏం జరిగిందో తెలియక నా చేతులు వణికిపోయాయి. నేను బాల్కనీలో నిలబడి ఆకాశం వైపు చూసి, దయచేసి అతనికి ఎలాంటి ప్రమాదం జరగకూడదు అని కన్నీళ్లతో ప్రార్థించాను. అతను చెప్పబోయిన ట్రూత్, ఆ మాట ఇప్పటికీ నా గుండెల్లో తిరుగుతూనే ఉంది. అతను నాకు ఏం చెప్పబోతున్నాడు? ఏం జరిగింది? ఎందుకు అతని ఫోన్ అలా ఆఫ్ అయిపోయింది? నాలో భయం, ఆందోళన, కోపం అన్నీ కలిసి ఒక విపరీతమైన గందరగోళంగా మారిపోయాయి. ఉదయం వచ్చిన షాకింగ్ న్యూస్. అదే రాత్రి నేను నిద్రపోలేక సాయంత్రం వరకు కూర్చున్నాను. ఉదయం 6 గంటల సమయంలో అత్తయ్యగారు బయట నుండి లోపలికి పరుగెత్తుకుంటూ వచ్చారు. మధు, చెప్తానంటే భయపడక అని అత్తయ్యగారి కళ్లల్లో కన్నీళ్లు. నా గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టయింది. అర్జున్కు యాక్సిడెంట్ జరిగింది అని చెప్పింది. నా చేతిలో ఉన్న టంబ్లర్ నేలపై పగిలిపోయింది. కాళ్లు వణికిపోయాయి. నిలబడలేక చైర్పై కూర్చున్నాను. అతను బాగున్నాడా? ఏం జరిగింది అత్తయ్యా? చెప్పండి. నేను లిటరలీ కేక వేశాను. బాగా గాయమయింది. సిటీ హాస్పిటల్లో ఉన్నాడు. అంతే. నా కళ్లలో నీళ్లు కమ్ముకున్నాయి. అతను నాతో మాట్లాడబోయిన అదే రోజే యాక్సిడెంట్. ఇది ఏం సంకేతం?
నేను హాస్పిటల్కి వెళ్ళిన రోజు ఇంట్లో ఎవరూ లేరు. యారికీ చెప్పకుండా నేను తిరుగుతూ హాస్పిటల్కి వెళ్ళిపోయాను. హాస్పిటల్లో అతను ఐసీయూలో ఉన్నాడని చెప్పారు. అతన్ని విండోలోంచి చూడడానికి కూడా భయపడ్డాను. ఒకసారి నర్సెస్ లోపలికి వెళ్ళినప్పుడు నేను విండో దగ్గరగా వెళ్ళి అతని ముఖాన్ని చూశాను. అర్జున్ పడకమీద నిమ్మళంగా పడ్డాడు. తన చేతికి సాలైన్, నుదుటిపై బ్యాండేజ్, పక్కన మానిటర్ బీప్ బీప్ అని వినిపిస్తోంది. నా హృదయం లిటరలీ పగిలిపోయింది. అర్జున్, నువ్వు ఇలా పడుకోవడానికి నేను ఏం చేశాను అని కన్నీటి లోపల మెల్లగా మాట్లాడుకున్నాను. ఎవరైనా నా భావాలు చూసుంటే నేను అతన్ని ఎంతగా ప్రేమిస్తానో తెలిసిపోయేది. అతను మెల్లగా కళ్ళు తెరిచిన క్షణం నేను బయట చైర్పై కూర్చుని ఏడుస్తుంటే నర్సు వచ్చి, ఇంకొంచెం టైం మీకు టాకింగ్ ఛాన్స్ ఉంటుంది అంది. నా గుండె గట్టిగా కొట్టుకుంది. కొన్ని గంటలు తర్వాత డాక్టర్ అనుమతి ఇచ్చాడు. నేను మెల్లగా లోపలికి వెళ్లాను. అర్జున్ కళ్ళు కొద్దిగా తెరిచాడు. అతను నన్ను చూసి మొదట సర్ప్రైజ్, తర్వాత మెల్లగా చిన్న స్మైల్. అయినా ఆ స్మైల్లో బాధ, చాలా బాధ ఉంది. వదిన, అతని వాయిస్ చాలా బలహీనంగా ఉంది. అతని ఆ ఒక్క మాటతోనే నా కళ్లలో నీళ్లు జారిపోయాయి. నీకు ఏమైంది అర్జున్? ఎందుకు ఇలా అని దగ్గర కుర్చీపై కూర్చున్నాను. అతను నొప్పితో చేతిని కదిపి, నిన్న కాల్ చేశాక బయట రోడ్డు దాట్తుండగా లారీ అంటూ బ్రెత్ అయిపోయాడు. నా హృదయం దడదడలాడింది. అతను మళ్లీ నెమ్మదిగా అన్నాడు, కాని నేను చెప్పాల్సింది ఒకటుంది వదినా. ఈ ఒక లైన్ నా ఊపిరిని ఆపేసింది. అతను చెప్పబోయిన నిజం నా ప్రపంచాన్ని కదిలించింది. వదినా, నేను సిటీకి వచ్చిన తర్వాత నాకు తెలిసింది అని అతను మాట ఆపేశాడు. నాకు లిటరలీ బ్రెత్ ఆగిపోయింది. ఏంటి చెప్పు అర్జున్ అని నేను బిగ్గరగా అడిగాను. అతను నన్ను నేరుగా కళ్లలోకి చూసి, వదినా, నేను మీ అని చెప్పబోతుండగా మానిటర్ అలా మోగింది. Beep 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 beep. డాక్టర్లు లోపలికి పరిగెత్తుకున్నారు. నన్ను వెంటనే బయటికి పంపించారు. అతను చెప్పబోయిన ఆ మాట మీ, అదే చివరి మాట. అతను ఏం చెప్పబోతున్నాడు? మీ మింటే ఏమిటి? మీ లైఫ్లో నాకు మీ పట్ల నా మీకోసం నేను. ఏది నిజం? నా గుండె పగిలిపోయింది. అతని లేఖ నా హృదయం ఆగిపోయిన క్షణం. ఐసీయూ బయట నేను బ్రేక్డౌన్ అయ్యాను. అప్పుడే నర్స్ నా దగ్గరికి వచ్చి, ఇది అతను లాస్ట్ నైట్ రాసిన పేపర్, మీకు ఇవ్వమన్నాడు అంది. నేను చేతులు వణుకుతూ పేపర్ తీసుకున్నాను. అతని హ్యాండ్రైటింగ్లో ఇలా ఉంది. వదినా, నేను నిజం చెప్పాలి. మీ ప్రెజెన్స్ లేకుండా నేను ఒక్కరోజు కూడా ఉండలేను. మీరు నాకు వదిన కంటే ఎక్కువ. మీ అఫెక్షన్ నా జీవితానికి మీనింగ్ ఇచ్చింది. ఇక్కడ నేను స్టాప్ అయ్యాను. కాగితం నా చేతుల నుంచి ఆల్మోస్ట్ జారిపోయింది. కాని నేను చదువు కొనసాగించాను. నేను నా Feelings చెప్పడం సరైంది కాదు అన్న విషయం తెలుసు. కాని నా గుండె చెప్పిన మాట, మీరు నా జీవితం. నా శరీరం పూర్తిగా వణికిపోయింది. అతని మాటలు, అతని ప్రేమ, అతని ఆత్మ అన్నీ ఈ పేపులో ఉన్నాయి. అతను మళ్ళీ కళ్ళు తెరిచినప్పుడు డాక్టర్ బయటికి వచ్చి, "He is stable now, you can see him later" అన్నారు. కొన్ని గంటలు తర్వాత మళ్ళీ లోపలికి వెళ్లాను. అర్జున్ నన్ను చూసి కొంచెం స్మైల్ చేశాడు. నేను దగ్గరకెళ్ళి, నువ్వు చెప్పబోతున్న ట్రూత్ నాకు తెలుసు అని కాగితం చూపించాను. అతని కళ్లలో నీళ్లు వచ్చాయి. వదినా, నేను మీకు ఇలా ఫీల్ అవ్వడం తప్పు కాదు. నా heart that is what says. అతని మాటలు విని నా కళ్ల ముందే ప్రపంచం ఆగిపోయింది. నేను చెప్పిన మాట అతని గుండెను ముక్కల చేసింది. నేను అతని చేతిని పట్టుకుని శబ్దం వణుకుతూ అన్నాను, అర్జున్, ప్రతి మనిషికి Feelings రావచ్చు. కాని బంధాలకు మనం ఆగాల్సిందే. మన హృదయం ఒక దారిలో పరుగెడితే జీవితం వేరే దారిలో నడుస్తుంది. నీ ఫీలింగ్స్ని ఎప్పటికీ తప్పు అనను. కాని వాటిని ఫాలో చేయడం నీకే కాదు, ఇద్దరికీ మంచిది కాదు. అతను మెల్లగా నా చేతిని బిగించాడు. అంటే మీరు కూడా నన్ను అని అడిగాడు. నా శ్వాస ఆగిపోయింది. కాని నేను చెప్పాల్సిందే. అవును, నేను కూడా నీ ప్రెజెన్స్ని మిస్ అవుతాను. నీ అఫెక్షన్ నన్ను జీవింపజేసింది. కాని ఈ బంధం సొసైటీ యాక్సెప్ట్ చేయదు అర్జున్ అని కన్నీళ్లతో అన్నాను. అతను నిశ్శబ్దంగా నన్ను చూశాడు. అతని హృదయం విరిగిన ఆ ఒక్క మాట. అతను మెల్లగా అన్నాడు, వదినా, మీరు లేని జీవితం మీనింగ్ లేనట్టుంది. నా హృదయం చీలిపోయింది. కాని నేను గట్టిగా శ్వాస తీసుకుని, అర్జున్, నువ్వు నీ ఫ్యూచర్ కోసం బతకాలే. మన బంధం నీకు ఒక మెమొరీ, కాని నీ జీవితానికి అడ్డమైతే అది తప్పుగా మారుతుంది అన్నాను. అతను రెండు కళ్లను మూసుకుని చిన్నగా నవ్వి మెల్లగా అన్నాడు, ఒకవేళ ఈ జన్మలో మనం కలిసి రాకపోతే మరో జన్మలో నేను కోరుకునేది ఒక్కటే, మీరు మాత్రమే. అతని ఈ మాట ఇప్పటికీ నా గుండెను చీల్చేస్తుంది. అతను హాస్పిటల్ నుండి బయటకు వచ్చిన తర్వాత కొన్ని రోజులు తర్వాత అర్జున్ డిశ్చార్జ్ అయ్యాడు. కాని మనిద్దరి మధ్య డిస్టెన్స్ వచ్చేసింది. అతను నాతో మాట్లాడినా మునుపటిలా కాదు. అతని కళ్లలో స్థిరంగా ఉన్న ఒక బాధ, ఒక త్యాగం, ఒక మౌనం. నేను కూడా మాట్లాడి తీరలేకపోయాను. అతన్ని దగ్గరకు రానివ్వడం తప్పే, కాని దూరంగా ఉండడం నా హృదయాన్ని మెల్లగా చంపడం లాంటిది. చివరిసారి నేను అతన్ని చూసిన రోజు ఒక సాయంత్రం. అతను ఇంటి వరందాలో నిలబడి ఉన్నాడు. చేతిలో ఒక చిన్న బాక్స్. వదిన అని నన్ను పిలిచాడు. నేను దగ్గరకెళ్లాను. అతను బాక్స్ తెరిచి ఒక చిన్న రుద్రాక్ష మాల ఇచ్చాడు. ఇది నా.